వంకాయ పచ్చిమిర్చి కర్రీ మీరు కూడా ఇలానే చేస్తారా? ఫస్ట్ మనం నీళ్ళల్లో బాగా వంకాయలను కడిగేసుకొని తర్వాత ఒక బౌల్లో సాల్ట్ వాటర్ తీసుకొని ఈ వంకాయల్ని ముక్కలుగా కట్ చేసి ఈ నీళ్ళల్లో సాల్ట్ వాటర్లో వేసేస్తాం. నుంచి తీసి ఒక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఈ వంకాయ ముక్కలన్నిటినీ తీసి అందులో వేసాను. లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇలా లైట్గా సాల్ట్ కూడా వేసాను. ప్లస్ ఇప్పుడు మనం అల్లం పచ్చిమిర్చి పెడుతున్నాం కదా ఈ వంకాయ కర్రీకి, అందువల్ల అల్లము చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలానే పచ్చిమిర్చి కూడా ఒక జార్లో తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ చేసేస్తాను. కూడా కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాను. అంటే ఇందాక ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసాము, ఇప్పుడు మళ్ళీ ఈ పేస్ట్లో కూడా కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పడుతున్నాను. సరే, ఈ వంకాయ ముక్కలు కొంచెం మగ్గాయి. ఇవి మగ్గిన తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసి పెట్టాను కదా, ఆ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఇప్పుడు మనం ఈ కర్రీ ఈ వంకాయల్లో వేసేద్దాం. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని తీసుకొని మనం ఈ వంకాయ ముక్కల్లో వేసేద్దాం. ఇందులోనూ సాల్ట్ వేసాను, ప్లస్ ముక్కల్లో కూడా కొంచెం సాల్ట్ వేసాను. సో ఇప్పుడు ఈ పేస్ట్ అంతా తీసుకుని మనం వంకాయలో వేసేద్దాం. వేసేసిన తర్వాత వంకాయ ముక్కల్లో పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాం. కర్రీ మొత్తం ముక్కలన్నిటికీ అంటేటట్టు ఈ పేస్ట్ని కలుపుదాం వంకాయలతో, వంకాయ ముక్కలతో. అయితే ఇప్పుడు మనం జార్లో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసి ఆ వాటర్ను కూడా తీసి మనం ఈ ముక్కల్లో వేసేద్దాం. వేసేసి దీని మీద మూత పెట్టేద్దాం. మూత పెట్టి చాలా సిమ్లో ఉంచుదాం. ఈ వంకాయ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి అల్లం పచ్చిమిర్చి పేస్ట్తో. కూర చాలా టేస్టీగా వస్తుంది. సో మీరు కూడా ఇలానే చేస్తారా వంకాయ పచ్చిమిర్చి అల్లం పచ్చిమిర్చి కర్రీని? నా వీడియోస్ని మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లస్ నా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ వాచ్ టైం కూడా, వీడియోస్ వాచ్ టైం కూడా నాకు చాలా ఇంపార్టెంట్. సో మీరు మొత్తం ఫుల్ వీడియోని చూస్తారని అనుకుంటున్నాను. మీరు ఎలా ఏ విధంగా తయారు చేస్తారు అల్లం పచ్చిమిర్చి వంకాయ కర్రీ ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో పెడతారా? So thank you for watching my videos. Please like, share and subscribe to my channel. ఇప్పుడు మనం ఈ వంకాయ కర్రీని ఈ వంకాయ కర్రీ మీద వంకాయ కర్రీ మీద మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో ఉంచితే మెత్తగా ఉడికిపోతుంది. సో వేడివేడి అన్నంలో ఉత్తిపప్పు, ఇటువైపు నేను ఉత్తిపప్పు పెట్టాను. ఉత్తిపప్పు కూడా నేను కుక్కర్ గిన్నెలోనే పెడతాను, కానీ దానిపైన మూత పెట్టను. అప్పుడు పప్పు బాగా ఉడుకుతుంది. అదే మనం కుక్కర్లో పెడితే తక్కువ నీళ్ళు పోస్తే బాగా ఉడకదు, ఎక్కువ నీళ్ళు పోస్తే పేస్ట్ అయిపోతున్నట్టు ఉంటుంది. కానీ ఇలా ఉడకపెడితే మాత్రం పప్పు చాలా బాగుంటుంది. పప్పు వండే ముందర ఒక పది నిమిషాల ముందర నేను కడిగేసి పప్పుని కాసేపు నానబెడతాను. అప్పుడు చాలా తొందరగా కూడా ఉడికిపోతుంది. సో ఉత్తిపప్పు నెయ్యి వేసుకొని ఈ అల్లం పచ్చిమిర్చి వంకాయ అల్లం పచ్చిమిర్చి కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారా? Thank you for watching my videos. Please like, share and subscribe to my channel.